ప్రస్తుతం బెంగళూరులో వాటర్ క్రైసిస్ నడుస్తుంది. అయితే Telangana లో కూడా రాబోయే కాలంలో తీవ్ర కరువు సమస్యలు ఎదుర్కోబోతున్నాం అని చెప్పి revanth Reddy నిన్న కామెంట్స్ చేశారు. అయితే బెంగళూరులో ఏదైతే వాటర్ క్రైసిస్ ఉందో ఫ్యూచర్లో Telangana లో కూడా ఆ పరిస్థితులు నెలకొంటాయంటారు.
తప్పకుండా నెలకొనే అవకాశాలు ఉన్నాయి కార్తీక్. ఎందుకంటే Telangana రాష్ట్రంలో ప్రస్తుతం వర్షాలు తక్కువగా పడడం వల్ల, గత సీజన్లో వర్షాలు తక్కువగా పడడం వల్ల వాటర్కి ప్రాబ్లం ఉందని నిన్న revanth Reddy ప్రకటన చేశారు. రైతులందరూ సమిష్టిగా కరువుపై పోరాటం చేయాల్సిన పరిస్థితి వచ్చిందని కూడా కామెంట్స్ చేశారు. ఈ పరిస్థితులను బట్టి Telangana రాష్ట్రంలో ఖచ్చితంగా కరువును ఎదుర్కోబోతున్నాము, దానికి అందరూ సంసిద్ధులుగా ఉండాలి అన్న విషయాన్ని ముఖ్యమంత్రి చెప్పడం అనేది ప్రస్తుతం ప్రధానంగా చర్చనీయాంశంగా మారింది. ఖచ్చితంగా Telangana రాష్ట్రంలోనూ భూగర్భ జలాలు అడుగంటుతున్నాయి, రిజర్వాయర్లలో నీటి నిల్వలు చాలా తక్కువగా ఉన్నాయని revanth Reddy చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ప్రతి ఒక్కరూ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ ఈ విషయంలో అలర్ట్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చిందని చెప్పాలి.
అయితే Bangalore పరిస్థితి చూసుకుంటే మేడం, బెంగళూరులో కావేరీ జలాలపై ఎక్కువ ఆధారపడుతూ ఉంటారు వాళ్ళు. అయితే కావేరీ జలాలు ఎక్కడైతే సప్లై అవ్వవో అక్కడ బోర్లు అవి వేస్తుంటారు. కానీ ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉందంటే బోర్లు వేసిన చోట నీళ్లు పడట్లేదు అక్కడ. So deputy CM dk Shivakumar ఇంట్లోనే అక్కడ నీటి కొరత ఉందంటే ఇంకా పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి సిచ్యువేషన్ అసలు దానికి కారణం ఏమంటారు? మైగ్రేషన్ అనేది ఒక పరోక్ష కారణం అని చెప్పి క్రిటిక్స్, ఎక్స్పర్ట్స్ వాళ్ళ అభిప్రాయం చెప్తున్నారు. సో ఈ ఏటా బెంగళూరులో 10 లక్షల మంది జనాభా పెరుగుతూ వస్తున్నారు. సో ఈ జనాభా పెరుగుదలకి సరిపడా మౌలిక లేకపోవడమే దీనికి ప్రధాన కారణం అంటారు.
తప్పకుండా అది కారణమై ఉండొచ్చు కార్తీక్. ఎందుకంటే జనాభా ఎక్కువగా ఉన్నప్పుడు అందుకు తగినటువంటి ఫెసిలిటీస్ తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా తాగునీరు అనేది మనిషికి జీవనాధారం. నీళ్లు లేకపోతే మనిషి జీవనమే లేదు. అట్లాంటి నీటి విషయంలో ప్రభుత్వాలు కూడా తగిన విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. వర్షాలు కురిసినప్పుడు వర్షపు నీటిని ఒడిసి పట్టడం కూడా ప్రతి ప్రభుత్వానికి, ప్రతి రాష్ట్రంలోని ప్రభుత్వానికి తెలియాలి. వర్షపు నీటిని ఏ విధంగా స్టోర్ చేసుకోవాలి, ఇంకుడు గుంతలు ఏర్పాటు చేయడం, నీటి నిల్వలు భూగర్భ జలాలు పెరిగేలాగా చర్యలు తీసుకోవడం, ఇట్లాంటివన్నీ చేయాల్సిన అవసరం ఉంది. Bengaluru అటు Hyderabad ఈ రెండు చూసినట్లయితే రెండు చోట్ల కూడా వలసలు ఎక్కువ, ఎక్కువ మంది ఉద్యోగాల కోసం, ఉపాధి కోసం వెళుతూ ఉంటారు. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కావచ్చు, ఇతర రాష్ట్రాల నుంచి, ఒరిస్సా నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా ఎంతో మంది ఈ ప్రాంతాలకు వెళ్ళి జీవనం సాగిస్తూ ఉంటారు. ఇంతమంది జనాభా పెరిగిన సమయంలో వాళ్ళకి కావాల్సినటువంటి తాగునీరు, కనీస అవసరాలకు వినియోగించుకోవడానికి నీరు వాళ్ళకు ఉండాల్సిన అవసరం ఉంది. కానీ ఈ మెట్రోపాలిటన్ సిటీస్ లో కాంక్రీట్ జంగల్లా మారిపోతుంది. మొత్తం కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు, ఎక్కడికక్కడ బహుళ అంతస్తుల భవనాలు కడుతూ ఉన్నారు. ఈ భవనాల వల్ల ఏమవుతుందంటే భూమి కంప్లీట్ గా కప్పబడిపోతుంది, కాంక్రీట్ తోటి క్లోజ్ అయిపోతుంది భూమి. దానివల్ల వర్షం పడినప్పుడు కూడా భూమి లోపలికి నీరు ఇంకే పరిస్థితి లేదు. భూమిలోకి నీళ్లు వెళ్ళినప్పుడు భూగర్భ జలాలు ఎట్టి పరిస్థితుల్లోనూ పెరగవు. కాబట్టి భూగర్భ జలాలు పెరగకపోవడానికి ఇది కూడా ఒక కారణం, వర్షాలు పడకపోవడం ఒక కారణం, భూమిలోకి నీళ్లు వెళ్ళకపోవడం ఇంకొక కారణం, పర్యావరణాన్ని మనం కాపాడుకోలేకపోవడం మరొక కారణం, మన అజాగ్రత్త, మన నిర్లక్ష్యం, నీళ్ల విషయంలో మనం చూపించేటువంటి అసమర్థత ఏదైతే ఉందో ఇటు ప్రభుత్వాలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఇవన్నీ మన నీటి సమస్యకు ప్రధానమైనటువంటి కారణాలుగా చెప్పొచ్చు. బెంగళూరులో డిప్యూటీ సీఎం శివకుమార్ గారి ఇంట్లోనే వాటర్ కి ప్రాబ్లం ఉంది అని చెప్పారు అని అంటే అక్కడ పరిస్థితిని మనం అర్థం చేసుకోవచ్చు. భవిష్యత్తులో ఇంక ఎటువంటి పరిస్థితులు వస్తాయో అనేది కూడా మనం ఇప్పటి నుంచే అంచనా వేయాల్సిన అవసరం ఉంది. భవిష్యత్తు తరాలకు నీటి కొరత లేకుండా ఉండటం కోసం మనం ఇప్పటి నుంచే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కార్తీక్.
అయితే ప్రధానంగా మేడం, ఇక్కడ కర్ణాటకలో చూసినట్టయితే ఎవరైతే నీళ్లు వేస్ట్ చేస్తున్నారో వాళ్ళపై ఇప్పుడు జరిమానా విధిస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైతే నీళ్లు వేస్ట్ చేస్తూ ప్రత్యక్షంగా కనిపిస్తారో వాళ్ళపై అధికారులు 5,000 రూపాయల వరకు జరిమానా విధిస్తారు. అలాంటి పరిస్థితులు ఇప్పుడు Telangana లో లేకపోతే ఆంధ్రప్రదేశ్లో, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇంప్లిమెంట్ చేస్తే భవిష్యత్తులో మనం ఏమైనా నీటిని సేవ్ చేసుకునే అవసరం ఏమన్నా జాగ్రత్త పడగలుగుతాం అలా ఏమైనా చేస్తే?
తప్పకుండా. అంటే జరిమానా విధించడం ఒక మంచి పద్ధతి అయినప్పటికీ కూడా ఇప్పుడు ప్రభుత్వాల పరిస్థితి ఎట్లుందంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టుగా ఉంది. అంటే వాటర్ స్కేర్సిటీ వచ్చిన తర్వాత జరిమానాలు విధించడం కాదు, ముందు రాకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏమున్నాయి? భూగర్భ జలాలను పెంచుకోవడం, ఇబ్బడి ముబ్బడిగా బోర్లు వేయకుండా ఆపడం, మొక్కలను పెంచడం. పర్యావరణం బాగున్నప్పుడు మనకు వర్షాలు సకాలంలో పడతాయి. మనం పర్యావరణ పరిరక్షణ చేయనప్పుడు వర్షాలు కూడా పడవు, దానివల్ల ఇట్లాంటి సమస్యలు వస్తాయి. అప్పుడే వాటర్ని ఎవరైతే వృధా చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద మొదటి నుంచి చర్యలు తీసుకుంటే ఇప్పుడు ఇంత స్కేర్సిటీ వచ్చేది కాదు, జనాలలో కూడా మార్పు వచ్చేది. ఇప్పుడు మొత్తం అయిపోయిన తర్వాత నీళ్లకు కరువు వచ్చిన తర్వాత జనాలందరినీ మీరు నీళ్ళు ఎక్కువ వినియోగించకండి, నీళ్లు వాడితే మీకు జరిమానాలు విధిస్తామని చెప్పడం అనేది అయితే ఇది ఏంటంటే లాస్ట్ మినిట్ లో చేసేటువంటి చర్య అయినప్పటికీ ప్రజలు కూడా జరిమానాల విషయం పక్కన పెడితే ప్రజలు కూడా నీళ్లను కాపాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నీళ్లు ప్రతి ఒక్కరికి అవసరమే. నీటి అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ సమస్య లేకుండా ఉండడానికి నీళ్లను ప్రజలు కూడా పొదుపు చేయాల్సిన అవసరం ఉంది కార్తీక్.
సో వ్యూవర్స్ చూసారు కదా, ప్రెసెంట్ నీటిని ఎంత జాగ్రత్తగా వాడుకోవాలో మనందరికీ ఇప్పుడు కర్ణాటక, బెంగళూరులో ఎదుర్కొన్న పరిస్థితులు మనకు తెలియజేస్తున్నాయి. సో భవిష్యత్ తరాలకు మనం ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అంటే, వాళ్ళకి ఏమైనా మేలు చేయాలంటే ఖచ్చితంగా మనందరం నీటిని పొదుపుగా వాడుకోవాలని ఇప్పటి నుంచే స్టార్ట్ చేయాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా నీటిని ఎలా పొదుపుగా వాడుకోవాలనే దానిపై ఒక క్రమశిక్షణతో కూడిన జీవనశైలిని ఏర్పరచుకుంటే చాలా బాగుంటుంది. ఇక ఈ విషయం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలుసు. Thank you.